దేశ చరిత్రలోనే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందన్నారు ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలానికి చెందిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరై నూట నలభై ఏడు మంది లబ్ధిదారులకు ముప్పై ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం వనమహోత్సవంలో భాగంగా జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు చేసిన రుణమాఫీ పెద్ద బోగస్ అన్నారు. ఐదు విడతల్లో రుణమాఫీ చేయడంతో బ్యాంకుల్లో మిత్తి పెరిగి రైతులకు పెనుభారం పడిందన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట మీద ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామన్నారు. కొందరు అధికారుల చుట్టూ కాగితాలు పట్టుకుని తిరుగుతున్నారని, కానీ ఆగస్టు పదిహేను తర్వాత రెండు లక్షల రుణమాఫీ అయిన తర్వాత ఎంతమందికి రాలేదో మనకు క్లియర్గా తెలుస్తుందన్నారు. ఆరు గ్యారంటీలపై ఊహాగానాలు నమ్మొద్దని, ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతామన్నారు.
ఇలా రైతు రుణమాఫీ జరగనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువ వరకు రేషన్ కార్డు లేని వాళ్ళు, రుణాన్ని రెన్యువల్ చేసుకున్నారు. ఈ ఇద్దరికి ఏదైతే ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందు కటాఫ్ డేట్ పెట్టిందో ఆ కటాఫ్ డేట్ ప్రకారంగా ఉన్న వాళ్ళందరికీ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. ఎవరైతే రైతు రెన్యువల్ చేసుకోకుండా ఉండి దాన్ని అశ్రద్ధ చేసి నెగ్లెక్ట్ చేసి ఎవరైతే రైతు ఉన్నాడో వాళ్ళకు మాత్రమే రైతు రుణమాఫీ ఆగింది. మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఎవరైతే వాళ్ళ రైతు రుణమాఫీ జరగని వాళ్ళు ఉన్నారో రేపు రెండు లక్షల రుణమాఫీ జరిగిన తర్వాత మిగతా వాళ్ళ గురించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, బ్యాంకర్లతో మాట్లాడదాం, వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా.